Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే మన తెలంగాణలో చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే అంబేద్కర్ జయంతి రోజున మనకైతే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మళ్ళొక్కసారి విడుదలైతే చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి రేపటి రోజున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే వస్తుంది, అలాగే ఏ గ్రామం చెందిన వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమందికి అయితే ఇచ్చారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అది కూడా మొత్తంగా తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున వచ్చేసి పంట పెట్టుబడి సాయం కింద రెండు పంటలు అయితే అండగా ఉంటామని గతంలో ఎన్నోసార్లు అయితే చెప్పారు. కానీ మన తెలంగాణలో ఇప్పటివరకు వచ్చేసి కేవలం ఒక పంటకు మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది కూడా అందరికైతే రాలేదు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బడ్జెట్ కేటాయించినప్పుడు రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా బడ్జెట్ కోసం దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది మనమైతే బడ్జెట్లు అయితే కేటాయిస్తున్నామని ఆ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అడ్మిట్ అయితే ఇచ్చారండి. సో దాని ప్రకారం చూసుకుంటే ఇప్పటివరకు మన తెలంగాణలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో వచ్చి ఉండాలి. కానీ కేవలం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో అయితే అందిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున కాకుండా ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున వచ్చేసి జమ చేసేస్తుంది. ఇప్పటివరకు మన తెలంగాణలో ఎవరైతే రైతు భరోసా పొందారో ఒకటి నుంచి నాలుగు ఎకరాల వారికి అయితే పూర్తి స్థాయిలో అయితే అందడం అయితే జరిగింది. నాలుగు పైన కూడా కొన్ని చోట్ల అయితే ఇచ్చారు, మరి కొన్ని చోట్ల అసలు అయితే ఇవ్వలేదు. సో ఇప్పటివరకు మన తెలంగాణలో నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే వచ్చేసినాయండి. సో ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రేపటి రోజు నుంచి మళ్ళొక్కసారి ప్రారంభమవుతున్నాయి కాబట్టి రేపటి రోజున ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకైతే తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఈసారి గ్రామాల వారికి కాకుండా అన్ని జిల్లాలకి ఒకేసారి అయితే ఇస్తారట. సో ముందుగా అయితే చూద్దాం, రేపు వచ్చేసి మనకైతే అన్ని జిల్లాలకైతే ఒకేసారి అయితే వస్తుంది కాబట్టి ఎంతమందికి అయితే వస్తుందో పూర్తిగా వచ్చేసి మనం సాయంత్రం వీడియోలో అయితే తెలుసుకుందాం అండి, రేపు సాయంత్రం వీడియోలో, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.